Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనము 29/1/2025 మనం చూడండి, వెంట వెంటనే పండుగలు వస్తున్నాయి. ఇది అంగారక చతుర్దశి మరియు మహాశివరాత్రి, ఈరోజు amavasya. ప్రతిరోజు పండగ మనకి, రోజు పండగ ఉంటుంది మనకి. ఈ రోజున మనకి యాక్చువల్గా మనకి పుష్యమాసంలో వచ్చేటువంటి amavasya గురించి గొప్పగా చెప్తుంటారు. అందుకే కుంభమేళాలో ఈరోజు స్నానానికి విపరీతమైనటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, విపరీతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఋషులు, మునులు, ఇంద్రాది దేవతలు, ముక్కుడి దేవతలు అందరూ కూడా ఈరోజు స్నానం ఆచరించే శుభగడియలు. అందుకే ఈరోజు మనము కుంభమేళాకు వెళ్ళకపోయినా తప్పనిసరిగా మనము గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురని ఆ అమ్మవారిని గంగమ్మ తల్లిని స్మరణ చేసుకుంటూ కాస్త నీళ్లు తలపై పోసుకుంటే విశేషము. గంగా స్నాన ఫలితము, త్రివేణి సంగమ స్నాన ఫలితము మనకి హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగరాజ్లో ఈ అమృత బిందువులు పడ్డాయి కాబట్టి అక్కడ ఆ కుంభములోంచి వచ్చినటువంటి అమృత బిందువులు అక్కడ పడినందువల్ల వాటికి కుంభమేళా అని పేరు వచ్చింది. అక్కడ స్నానం చేస్తే అమృత తుల్యం వల్ల మనకి అకాల మరణం ఉండదు అన్న భావనతో అక్కడ స్నానం చేస్తారు. అలాంటిది పుష్య అమావాస్యకి అటువంటి స్నాన ఫలితము అద్భుతమైన ప్రయోజనాన్ని కలిగిస్తుంది. సరే, ఈరోజు మనకి ఏంటంటే ఒక సూత్రంలో ఉంది చెప్పబడింది. ఆ సూత్రం ఏమిటంటే అమార్కపాత శ్రవణైర్యుక్త చేత్పౌషమాఘయో అర్ధోదయ సవిజ్ఞేయ కోటి సూర్యగ్రహై సమః కించిన్ న్యూనం మహోదయ అన్నటువంటి సూత్ర ప్రకారంగా పుష్యమాసంలో వచ్చేటువంటి ఈ యొక్క అమావాస్యకి విశేష ఫలితం ఉన్నది అని అర్థం. అంటే ఇక్కడ ఏమిటంటే ఈ యొక్క చాలామంది పౌష్యమాఘయోహ అన్నందువల్ల చాలామంది పౌష్యమాస amavasya, మాఘమాస amavasya అనుకుంటారు. పౌష్యమాసంలో పౌర్ణమి తర్వాత మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి amavasya రోజున ఆదివారము కలిసిన వ్యతిపాత ఆదివారం వ్యతిపాతము, అలాగే శ్రవణ నక్షత్రము, amavasya అంటే ఈ యొక్క పౌష్యమాస amavasya, శ్రవణ నక్షత్రం, వ్యతిపాతము. ఈ పౌష్యమాసంలో అమావాస్యతో ఆదివారము, ఈ amavasya ఆదివారం శ్రవణ నక్షత్రము, ఈ amavasya ఆదివారం శ్రవణ నక్షత్రం వ్యతిపాతం కలిసి వస్తే కోటి సూర్యగ్రహణాల ప్రభావం ఉంటుందట. దాని పేరే మహోదర అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి వాటికి అని సూత్రంలో చెప్పబడుతోంది. కాబట్టి ఈ రోజున వ్యతిపాతము ఆదివారం కలిసి రాలేదు, కానీ మనకి ఎప్పుడు 29/1/2025 రోజున బుధవారం రోజున పుష్యమాస amavasya వచ్చింది. కానీ amavasya రోజున ఆదివారం లేదు, వ్యతిపాతం లేదు. కానీ amavasya శ్రవణ నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి కించిత్ దీనికి కూడా బలం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ నాలుగు కలిస్తే కోటి సూర్యగ్రహణ ఫలాలు ఉంటాయి. కానీ శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి amavasya కూడా కొంత బలాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేసేటువంటి తపస్సు, జపము, భగవన్నామ స్మరణ, సంకల్పం నెరవేర్చుకోవడానికి ఇష్టదైవ ప్రార్థన, తల్లిదండ్రులను కూడా పూజించడం. ఎందుకంటే తల్లిదండ్రుల కంటే సాక్షాత్తుగా దేవుడు లేరుగా, వాళ్ళని పూజించడం. ఒక గంట ఉదయం, గంట సాయంత్రం సమయంలో మనము జపం చేసుకోవడం. ఉదయం పూట జపానికి బలం ఎక్కువగా ఉంటుంది. ఈ జపం చేయడం వల్ల ఈ amavasya రోజున ఈ గ్రహణ సమయంలో ఇచ్చేటువంటి ఫలితము, అంటే జపం చేసుకున్నప్పుడు గ్రహణ సమయంలో జపం చేసుకుంటే 1000 రెట్ల ఫలితం వస్తుందంటారు. కానీ అటువంటి ఫలితాన్ని ఈ amavasya శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి స్థితి ఏదైతే ఉందో మనకి అటువంటి జప ఫలితాన్ని, అంటే ద్విగుణీకృత జప ఫలితాన్ని, త్రిగుణీకృతమైనటువంటి దాన ఫలితాన్ని కలిగిస్తుంది. అందుకంటాను ప్రతిరోజు మనకి పండగే అని. ఏమంటే ఎప్పుడు దానం అని చెప్తారు, ఎప్పుడు ధ్యానం అని చెప్తారు, ఎప్పుడు జపం అంటారు. ఈ జన్మ సార్థకత చేసుకోవడానికి మనకి దానము, జపము, పుణ్యబలాన్ని పెంపొందించుకోవడానికి ఇవన్నీ చేసుకోవాలి. అంతిమ కాలంలో మోక్షాన్ని పొందడానికి, బ్రతుకున్నంత వరకు కూడా 100 సంవత్సరాల జీవనంలో ఆరోగ్యవంతులుగా ఉండడానికి, యవ్వనంతో ఉన్నప్పుడు 10 మందికి సేవ చేయడానికి, వృద్ధాప్యంలో ఉన్నవాడికి 10 మందికి మంచి సూచనలు ఇవ్వడానికి, భగవన్నామ స్మరణ చేసుకోవడానికి. కాబట్టి ఈ రోజున మనము ఎటువంటి amavasya నక్షత్ర తిథులలో దానము చేసుకోవాలి, జపం చేసుకోవాలి. ఉన్నంతలో 10 మందికి దానం చేయండి. 10 రూపాయలు ఉన్నాయి, రూపాయి దానం చేయండి, పర్వాలేదు. సువర్ణ దానం చేయండి, వెండి దానం చేయండి, చెప్పులు దానం చేయండి, నల్ల నువ్వులు దానం చేయండి, ఆవాలు దానం చేయండి, పత్తి దానం చేయండి, గొడుగు దానం చేయండి, నీళ్ల దానం చేయండి, ఉదకుంభ దానం చేయండి. ఇలా మనకి నదీ తీరంలో చేస్తే ఇంకా మంచిది. బిల్వవనంలో కనుక చేస్తే ఇంకా మంచిది. బిల్వవనంలో కూర్చొని దానం చేస్తే ఇంకా మంచిది. ఉసిరిక చెట్టు కింద కూర్చొని దానం చేస్తే ఇంకా మంచిది. మేడి వృక్షము కింద, ఔదుంబర వృక్షం కింద మనము ఇటువంటి సువర్ణ, వెండి, రత్న అన్నదాన లాంటివి చేస్తే ఇంకా మంచి విశేషము. కాబట్టి వీలైనంత వరకు కూడా మనకి ఇటువంటివి దాన ధర్మాలు చేసుకునే ప్రయత్నాలు చేయాలి. అటువంటి amavasya తిథి, పుష్యమాసాల amavasya తిథికి శనీశ్వరుడి యొక్క పీడా పరిహారం కలగడానికి, ఈశ్వర అనుగ్రహం పొందడానికి, అమ్మవారి అనుగ్రహం పొందడానికి, విష్ణుమూర్తి యొక్క అద్భుతమైనటువంటి శుభయోగాలని, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర ప్రాప్తి పొందడానికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది పుష్యమాసంలో వచ్చినటువంటి అమావాస్యకి. ఈ రోజున ఉదయం 8:20 వరకు, దాదాపుగా 8:18 నుంచి 8:20 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు విశేషమైనటువంటి శివాలయ సందర్శనము, నవగ్రహ ఆలయ సందర్శనము, తప్పనిసరిగా నదీ స్నానము, గంగా స్నానము చేసి తప్పనిసరిగా మీరు చెప్పులు, వస్త్రము, స్వయం పాకము, రాగి ఉంగరము, ఉదకుంభము, రాగి చెంబులో నీళ్లు పోసుకుని ఇవ్వడము లాంటివి తప్పకుండా చేయండి. ఏదైనా దేవాలయానికి వెళ్ళి, విష్ణు దేవాలయం కానీ, శివాలయం కానీ, అమ్మవారి దేవాలయం కానీ, బొజ్జయ్య దేవాలయం కానీ, లేదా సుబ్బయ్య దేవాలయం అయినా సరే, అంటే సుబ్రహ్మణ్య స్వామి, బొజ్జయ్య అంటే తెలుసుగా గణపతి, సుబ్బయ్య అంటే సుబ్రహ్మణ్య స్వామి, విష్ణుమూర్తికి, అమ్మవారి దేవాలయానికి ఎక్కడికైనా వెళ్ళండి. హాయిగా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో కూర్చొని స్వామివారి నామస్మరణ, మీ ఇష్టదైవ ప్రార్థన, తల్లిదండ్రుల సేవ ఎంత మీరు బాగా చేయగలిగితే, భగవద్గీత పారాయణ చేయగలిగితే మీరు అనుకున్నది నెరవేరుతుంది. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది, ఇందులో సందేహపడక్కర్లేదు. నా మాట వినండి, నా మాట నమ్మండి. ఎందుకంటే ఇటువంటి రోజులు మనకి ఎప్పుడు కానీ రావు, చాలా తక్కువగా వస్తుంటాయి. ఇంకొకవేళ ఇవాళ వ్యతిపాత యోగం కలిసింది అనుకోండి, ఇంకా మన గ్రహణ సంబంధమైనటువంటి ఫలితాలే పొందుకోవాలి. అలాగే ఈ రోజున మనము నక్తముగా ఉండే ప్రయత్నం చేయాలి. దానివల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. అంటే జీర్ణ ప్రక్రియ కొద్దిగా అనుకూలంగా మారుతుంది. అందుకనే ఈ ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రం వాళ్ళు, ధనుసు, మకర రాశి వారు తప్పకుండా ఇటువంటి పూజల్లో పాలు పంచుకొని దాన ధర్మాలు చేసుకుంటూ, అంటే అన్ని రాశుల వారు చేసుకోవచ్చు, ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు తప్పనిసరిగా చేయవలసినటువంటి దాన ధర్మాలు, తిలదానం, పాత్రదానం, ఏదైనా సరే గ్లాసు, చెంబు. నేనంటే ఉన్నవే చేయండి. కోటి రూపాయలు ఉన్నాయి, 1,00,000 రూపాయలు దానం చేయండి. 10 కోట్లు ఉన్నాయి, పర్వాలేదు, 10 లక్షలు దానం చేయండి. మీకు 10 కోట్లు 100 కోట్లుగా మారే అవకాశం, 10 లక్షలు కోటి రూపాయలుగా మారే అవకాశం, 100 రూపాయలు 1,00,000 రూపాయలుగా మారే అవకాశం ఉంటుంది. తప్పకుండా జరుగుతుంది. మనం దానం ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. భగవంతుడు ఏమీ ఊరికే ఉండడు, మనకి త్రిగుణీకృతం శతాధిక వృద్ధిని కలిగిస్తాడు మనకి. తప్పకుండా మీరు అటువంటి దాన ధర్మాలు చేసుకుంటూ ఆ యొక్క అమ్మవారిని, పరమేశ్వరుణ్ణి పూజించాలని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.